ఏమండి, మీరు ఏం చేస్తున్నారు?
సరదా మొబైల్ చూసుకుంటున్నా.
నేను మీరు ఈరోజు కష్టపడిపోయి వచ్చారు కదా, అందుకని చల్ల చల్లగా చిల్ అవుతారని మీకోసం వెరైటీగా ఒకటి చేశాను అనమాట. అది మీరు తాగి ఎలా ఉందో చెప్పండి.
Wow, thank you. Oh, చల్లగా ఉంది.
First time నేను అది చెయ్యడము, మీరు తాగడం.
ఓకే, మజ్జిగ,
Masala butter milk.
Masala మజ్జిగ టేస్ట్ ఎలా ఉందో చూడాలి. It's tasting time.
చల్లగా చిల్ అవుతారని.
నిజంగా మసాలా మజ్జిగ లాగే ఉంది.
అలానే ఉన్నాయా? నేను అసలు బయట కూడా ఇంతవరకు ఎప్పుడు తాగలేదు, కానీ ఈ సమ్మర్కి నేర్చుకుని మరీ చేస్తున్నాను అనమాట. చల్లగా చిల్ అవ్వడం కోసం రోజుకు ఒక వెరైటీ చేద్దాం సమ్మర్కి అని. బాగానే ఉన్నాయి అయితే,
ఫస్ట్ టైం ఈ టైప్ ఆఫ్ మజ్జిగ తాగడం.
బాగున్నాయా?
టేస్ట్ బాగుంది.
మన పిల్లలు కూడా తాగారు, బాగానే ఉన్నారు. నేను కూడా అసలు మజ్జిగ తాగను కదా, అలాంటిది నేను తాగాను, బాగున్నాయి.
కరివేపాకు వేసావా?
కరివేపాకు, కొత్తిమీర అనేది అది దాని ఫుల్ వీడియో మన Bhavani marripudi YouTube ఛానల్లో ఉంది.
ఫ్లేవర్ తగులుతుంది.
మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఫ్రెండ్స్ అందులోకి వెళ్ళి చెక్ చేయండి.
ముందు చాలా చల్లగా ఉంది మజ్జిగ.
చల్లగా చిల్ అవ్వం.
Start. Thank you Bhavani, taste అయితే బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ టైం ఇలాగా ఈ ఫ్లేవర్తో మజ్జిగ తాగడం.
Thank you.
నాకు తెలిసి అన్ని హెల్దీ ఐటమ్సే వేసి ఉంటుంటావు. బయట కూల్ డ్రింక్స్ తాగడం కన్నా
చెప్పాలంటే అది తాగడం వల్ల నాకు కొంచెం మంచిగా అనిపించింది, డైజెషన్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది అనిపిస్తుంది అందులో.
బయట వందలు వందలు పెట్టి కూల్ డ్రింక్స్ తాగే కన్నా ఇలాగ న్యాచురల్గా మజ్జిగ ఇలా చేసుకొని తాగితే మంచిదని నా అభిప్రాయం. కష్టపడి చేసి ఇచ్చినందుకు చాలా thanks.
మీరు కూడా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇది ఫుల్ వీడియో Bhavani Marripudi ఛానల్లో ఉందంట, చూసి మీరు కూడా చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చి ఆ హ్యాపీనెస్ని షేర్ చేసుకోండి. టేస్ట్ అయితే బాగుంది.
ఈ వేడి వేడి హాట్ హాట్ సమ్మర్కి చల్ల చల్లగా చిల్ అవ్వండి.
Okay friends, bye.